Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఛానల్ చూసే ముందు పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈరోజు మీకు చూపించేది ఈ వీడియోలో చేపలు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీటిని కానా గడంతలు, కొంతమంది కానా గడసలను కూడా అంటారట. వీటి ఇవి ఎక్కువగా సముద్రంలో ఉండే చేపలని అంటూ ఉంటారు. అవి చిన్న సైజు దొరికినప్పుడు మా వారు తీసుకుని అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇవైతే నాకు చేయడం అయితే రాదండి. ఏదైనా నేను ఫస్ట్ టైము చూసి ఒక్కొక్కసారి మా వారు చెప్తూ ఉంటే, లేదంటే యూట్యూబ్లో వీడియోస్ చూసి నేను నెమ్మదిగా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వీటిని కట్ చేయడం అయితే చాలా ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్. ఎందుకంటే బూడిద అనేది ఉండాలండి, కచ్చి బూడిద అంటారు కదా, అదన్నా ఉండాలి, లేదంటే కొంచెం ఇసుకన్నా ఉండాలి. అవి ఏమీ లేవు. ఇంకా ఏదో ఒక రకంగా కటింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా కష్టం అనిపించింది. చేపలు చేయడం అయితే నాకు ఫస్ట్ నుంచి రాదండి, అయినప్పటికీ కూడా నేర్చుకున్నాను. ఏదైనా రాదు రాదంటే ఏది రాదు కదా, అందుకే నేర్చుకున్నాను. నాకు రానిదే నేర్చుకోవడానికి ముందు నేను ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే వీటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందంటండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మనకి వర్షాలు పడుతున్నప్పుడు, కొత్తగా గోదావరి వస్తున్నప్పుడు, ఎక్కువగా వరదలు అవి వచ్చినా అలాంటప్పుడు ఎక్కువగా పులస పడుతుంది అని అంటూ ఉంటారు. వర్షాల టైంలో అయితే కంపల్సరీ చాలామంది పులస అనేది ఎక్కువగా తింటూ ఉంటారండి. ఆంధ్ర సైడు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు పులస అనేది. దాన్ని రుచి ఎలా ఉంటుందో దానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ కానాగడసలు కూడా ఉంటుందంట. ఎందుకంటే పుస్తులమ్మైనా పులస తినాలి అనేది నానుడు ఉంది. కానీ అంత దూరం మనం వెళ్ళలేము. ఎందుకంటే ఒక పులస ఖరీదు కనీసం ఒక రెండు వేలన్నా ఉంటుంది. ఒక్కొక్కసారి ఐదు వేలు ఆరు వేలు కూడా పలికేది కూడా ఉంటుందండి చేప అనేది. అంతంత రేట్లు పెట్టి మన చేప తినాలి అని కోరుకున్నా కొంతమంది తినలేరు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ కానాగడసలు కనుక కొనుక్కుని తిన్నట్లయితే ఆ వాసన అనేది పులసకి సంబంధించిన టేస్ట్ కానీ ఆ వాసన కానీ ఆ విధంగానే ఉంటుందంట. ఇది నాకు నాకు కూడా తెలియదండి, మా వారు అంటూ ఉన్నారు. పులస తినాలి అనుకుని చాలామంది ఫీల్ అయ్యేవారు ఇలా కానాగడసలు తెచ్చుకుని తినచ్చు. ఇదైతే మనకి తక్కువ కాస్ట్కే వస్తుందండి, పెద్ద కాస్ట్ ఏ ఉండవు ఇవి. ఈ మూడు చేపలు వచ్చి మాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. ఇదైతే టేస్ట్ చాలా బాగుందంట. తోమేటప్పుడే ఒక రకమైన కమ్మదనంగా అనిపించింది. చేపలు అనేవి శుభ్రంగా తోముకుని కడిగేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత ఏమో ఈ ముక్కలకి ఉప్పు కారం పసుపు పట్టించి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా పూజలు ఇవన్నీ ఉంటే కనుక నాన్ వెజ్ అనేది బాగా తక్కువ తినడం అనేది జరుగుతుంది. ఇదిగోండి ఈ మసాలా అయితే రెడీ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుంటానండి. నేను చేపలు అయినప్పటికీ కూడా ఆ ఫ్లేవర్ అనేది మా వారికి నచ్చుద్ది, అందువల్ల నేను ఎక్కువగా ఇవన్నీ వేస్తాను. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేస్తారు, కొంతమంది గసగసాలు కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు.
మీకు మసాలా ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. కాకపోతే నేను చెప్పిన ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని మిక్సీ పట్టానండి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోకండి, కొంచెం బరగ్గా పేస్ట్ చేసుకుని మనం వేపుకుంటే నూనెలో బాగుంటుంది. రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ని వేపుకునే ముందే కొంచెం పసుపు వేసి వేపుకుంటున్నాను. ఉల్లిపాయ అనేది ఎంత చక్కగా మగ్గుద్దో కూర అనేది అక్కడే టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ మసాలా ఏదైతే నూరుకున్నానో ఆ పేస్ట్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వేసి మనం వేపుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ముక్కలకి కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టించాను కదా, దాన్ని బట్టి మనం కారం అనేది వేసుకోవాలండి. ఈ కారం అనేది ఘాటుగా ఉంది. నేనైతే ఒక మూడు స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్తో పాటు ఈ కారం ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఈ మసాలా కూడా బాగా వేపుకుంటే రుచి అనేది బాగుంటుంది. నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఏ కర్రీకైనా సరే కొత్తిమీర ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందులో ముఖ్యంగా చేపల కర్రీకి అయితే కంపల్సరీ పులుసుకి కానీ ఫ్రైకి అయితే కొంచెం కరివేపాకైనా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర లేకపోతే బాగోదండి. చేపల పులుసుకి కానీ ఎగిరికైనా లేదా చికెన్కైనా మటన్కైనా దేనికైనా కొత్తిమీర అనేది మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ. చేపలకి కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీస్ దేనికైనా సరే కంపల్సరీ ఇవి కొత్తిమీర అనేది ఉండాలి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే ఒక ఆరు ముక్కలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆరు ముక్కలను తీసుకుని మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకున్నాను. వీటిని అయితే టర్న్ చేసుకుందాం. ఇవి ఇగురు పెట్టుకుంటేనే బాగుంటుంది అని అంటారండి చాలామంది. కొంతమంది ఇగురు పెట్టుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు, కొంతమంది పులుసు పెట్టుకుంటారు. కాకపోతే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందంట. ఈ పులుసు ఏదైతే ఉందో ఇది పులుసుల పులుసు ఏ విధమైన టేస్ట్ వస్తుందో ఆ విధమైన టేస్ట్ ఉంటుంది అని చెప్పి మా వారు అంటున్నారు. ఎందుకంటే మా వారు తినున్నారు కనుక ఆయనకి తెలుస్తుంది కనుక ఆయన చెప్తే నేను వినడం తప్ప నాకు అయితే తెలియదండి. నేను ఇది ఫస్ట్ టైము ఈ చేపలు అయితే ఒకసారి వండాను, కానీ టేస్ట్ అనేది పెద్దగా నాకు అప్పుడు ఏం చేయలేదు, టేస్ట్ చేయలేదండి పెద్దగాను. ఇప్పుడైతే అసలు ఎలా ఇది వాసన బాగుంటుంది, ఒకసారి ట్రై చేయి ఇది కూడా అని అన్నారని చెప్పి ఇంకా సరే తీసుకొచ్చిన తర్వాత శుభ్రం చేసి ఇదిగోండి ఇలాగ పులుసు పెట్టుకున్నాను. ఈ చింతపండు అనేది కొంచెం పుల్లగా ఉంది, అందుకే పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని బాగా చక్కగా కొంచెం గుజ్జు కింద తీసుకున్న తర్వాత ఆ పులుసు పోసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకున్నానండి. అవి వేసుకుని మనం చక్కగా పులుసు అనేది మరిగించుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు అనేది మీరు తినే కారం బట్టి పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ తక్కువ కాకుండా వేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు పులుసులో చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో నాన్ వెజ్లు ఎక్కువగా తినే వాటిలో చికెన్ అవి అన్నీ ఇష్టపడి తింటున్నప్పటికీ కూడా ఫిష్ అనేది బాగా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే చేపలు ఎక్కువ తినడం వల్ల కూడా మంచిది హెల్త్ కూడాను. ఎందుకంటే ఒమేగా త్రీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఈ చేపల్లో. కొవ్వు బాగా ఎక్కువ ఉన్న చేపలు కాకుండా ఇలాంటివి సముద్రం చేపలు ఇలాంటివి కూడా తినచ్చు, హెల్త్కి చాలా మంచిదండి. మన ఛానల్ మీ అందరికీ నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.